హాయ్ అండి, కందిపప్పుతో రసంలా చేస్తున్నాను. రసం అంటే చింతపండు టమాటా ఉంటుంది అనుకుంటారేమో, ఏమీ వేసుకోకుండా ఇలా ట్రై చేయండి. పులుపు నచ్చిన వాళ్ళకి ఈ రసం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు మా మనవరాళ్ళకి చాలా ఇష్టం అండి. ఇలా వేయించి కింద దించుకొని కొద్దిగా వాటర్ వేసి సైడ్కి తీసేసి మళ్ళీ రెండు మూడు సార్లు వాటర్ పోసి గట్టిగా పిసికేసి కడుక్కోవాలి. మనకి ఎంత రసం కావాలనేది ఇది అన్ని రెండు గ్లాసులు వాటర్ పోసి నేనైతే స్టవ్ పైన పెట్టి ఒక రెండు విజిల్ వచ్చే వరకు మీడియంలో పెట్టుకొని ఉడికించుకున్నాను. మీకు ఉడకదని డౌట్గా ఉంటే ఓ మూడు విజిల్ కూడా పెట్టుకోవచ్చు. మనం ఈ టమాటా కానీ చింతపండు కానీ వేసుకోలేదు, ఉప్పు కారం వేసుకోలేదు కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా మెదుపుకోండి. ఇది ఆంధ్ర సైడ్లో ఎక్కువగా డెలివరీ టైంలో బొడ్డు పిక్కచారని, తాలింపు పప్పు అని ఇలా పెడుతూ ఉంటారు. ఇంకా వాటర్ లాగా వేస్తారండి. అంత పలచగా ఉంటేనే డైజెషన్కి బాగుంటుందని పలచగా, అసలు పులుపు ఉండదు, వాటర్ తిన్నట్టే ఉంటుంది కానీ టేస్ట్ వేరే లెవెల్ అండి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, వాము, ఓ నాలుగు ఐదు ఎల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు చితగ్గొట్టేసుకోవాలి. ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగు వేసుకుంటే సరిపోతుంది. పులుపు ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒక చిటికెడంతా పసుపు, ఆ కుక్కర్లో మనం మెదిపి పెట్టుకున్న కందిపప్పు అంతా కూడా పోసేసుకోవాలి. నేను జర చిక్కగానే చేశాను. డెలివరీ అయ్యే పేషెంట్లకి అయితే మళ్ళీ ఎక్కువ నీళ్ళు పోస్తారు. కొద్ది కొత్తిమీర వేసుకున్నాను. రైస్లో కలుపుకొని తింటే ఇంకా కావాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుందండి. మనకి రాళ్ళు ఉప్పు కొద్దిగా వేసుకున్నాను. ఎటువంటి పులుపు కారం ఎక్కువ ఉండదు కాబట్టి సాల్ట్ అనేది చాలా తక్కువ వేసుకోవాలి. ఎక్కువైతే ఉప్పు కారం అయ్యి తినబుద్ధి కాదు. ఇది ఒక్కసారి చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ వండుకొని తింటారు, అంత టేస్ట్గా అయితే ఉంది. నచ్చితే ట్రై చేయండి.